నమస్తే, welcome to Hit T V. Hit టీవీలో ఎన్నో interesting topics health and beauty గురించి మాట్లాడుతూ ఉన్నాం. అయితే చాలా మటుకు చాలా మందికి అందంగా ఉండాలి అన్న కోరిక, అలాగే ఆరోగ్యంగా ఉండాలి అన్న తపన ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇది నమ్మలేని, అందరూ ఒప్పుకోవాల్సిన నిజం. కాకపోతే ఈ మధ్య కాలంలో చాలా వరకు గుండెపోటులతో మరణించే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. నలభైల్లో, ముప్పై ఐదు నిండిన వాళ్ళల్లో, కొంతమందిలో అయితే ట్వంటీస్లోనే గుండె జబ్బు బారిన పడుతున్నారు. కారణాలు ఏంటో ఈరోజు ఈ హెల్త్ టిప్లో, హెల్త్ టిప్ అనండి, హెల్త్ ఇన్ఫర్మేషన్ అనండి, ఏదన్నా అనండి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామంది డాక్టర్స్తో రెగ్యులర్గా నేను ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాను. సో వాళ్ళందరూ చెప్పేది ఒకటే, అది మళ్ళీ నేను ఈ వీడియో ద్వారా షేర్ చేసే ప్రయత్నం చేస్తాను. దాంట్లో భాగంగా మీరు ఏది తినటం వలన హెల్దీగా ఉంటారు అనే విషయం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా హార్ట్ అటాక్స్కి ప్రధాన కారణాలు, మేజర్ కారణాలు అయితే త్రిమూర్తులు అని గుర్తుపెట్టుకోండి. త్రిమూర్తులు అంటే ఏమిటి అంటే, ఫస్ట్ హెరిడిటీ, రెండోది ఒబెసిటీ, మూడోది మీ ఒంట్లో షుగర్ ఉందా, తప్పకుండా మీకు హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఉండి తీరుతాయి. సో ఈ షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా షుగర్ చెకప్స్ చేయించుకోవటం చాలా చాలా అవసరం. మరి ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకోవాలి అంటే, షుగర్ ఆల్రెడీ ఉన్నవారు పదిహేను రోజులకు ఒకసారి తప్పనిసరిగా, ఇక ఇది తప్పదు, తప్పనిసరిగా పదిహేను రోజులకు ఒకసారి మొత్తం బ్లడ్ పిక్చర్ షుగర్ చేయించుకోవాల్సిందే. బాగా ఎక్కువగా షుగర్ ఉంది అంటే వారానికి టూ టైమ్స్ తప్పకుండా మీరు చెకప్ చేయించుకోవాలి. మీరు three hundred above, three fifty above మీకు షుగర్ ఉందనుకోండి, మీరు ఖచ్చితంగా వారానికి రెండు సార్లు ఇంట్లో షుగర్ మిషన్ పెట్టుకోవాలి. తప్పకుండా రెగ్యులర్గా చెకప్ అనేది అవసరం. లేదు మాకు అవసరం లేదు, మాకు ఏం కాదు అంటే ఏమీ కాదు అనేది ఏం లేదు అండి, తప్పకుండా అవుతుంది. సో సీరియస్ తీసుకోండి, తప్పకుండా మీ షుగర్ని ఇలా కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దేనివల్ల కంట్రోల్ అవుతుంది షుగర్ అంటే, నేను చాలా వీడియోస్లో చెప్పాను. చేదు పదార్థాలు ఎక్కువగా తింటూ ఉండండి, ఎక్కువ సార్లు తినండి, తక్కువ తినండి. ఎక్కువ సార్లు అంటే మామూలుగా మనం రోజుకి ఎన్నిసార్లు తింటాం? మూడు సార్లు తింటాం. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. లేదా నాలుగు సార్లు తింటాం స్నాక్స్తో కలిపి, ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. సో ఇలా మీరు షుగర్ ఉన్నవాళ్ళు, ఆల్రెడీ షుగర్తో మీరు బాధపడుతూ ఉంటే వాళ్ళు ఎన్నిసార్లు తినాలో తెలుసా? రోజుకి ఎనిమిది నుంచి పది సార్లు తినాలి.
ఎనిమిది నుంచి పది సార్లు కడుపు నిండా తినేస్తాము అంటే మాత్రం అది మళ్ళీ తప్పు. సో ఎలా తినాలి? ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక నాలుగు ఇడ్లీ తింటారు. మీకు రెగ్యులర్గా నాలుగు ఇడ్లీ తినటం అలవాటు. మరి మీరు ఏం చేయాలి? నాలుగు ఇడ్లీని నాలుగు సార్లు తినాలి. ఇప్పుడు ఒక ఇడ్లీ తినాలి, ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగాలి. కడుపును అలా ఖాళీగా ఉంచండి, తప్పేం లేదు. దానివల్ల మీకు షుగర్ కంట్రోల్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సో ఈ ఎనిమిది సార్లు అలా తీసుకోవాలి. ఆహారం కూడా మీరు మధ్యాహ్నం తీసుకునే ఆహారం కంప్లీట్గా మీరు రైస్ అవాయిడ్ చేస్తే చాలా చాలా మంచిది. రైస్ అవాయిడ్ చేయలేని వాళ్ళ సంగతి ఏమిటి అంటే, మీరు తీసుకునే ఆహారాన్ని నాలుగు పార్ట్లో, ఐదు పార్ట్లో, వీలైతే ఆరు పార్ట్లో చేసుకొని అంతా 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 ఒక్కొక్క ముద్ద కాడికి అన్నట్టుగా అలా తింటూ ఉండండి. మరి మేము డైలీ ఆఫీసులకు వెళ్ళాలి, మాకు వీలు కాదు, మేము ఎలా తీసుకోవాలి అంటే ఆఫీస్కి వెళ్ళే ఐటమ్స్నే బాక్స్లో పెట్టుకోండి. అంటే ఎలా అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు రైస్ తినే అలవాటు మీకుంది. సో రైస్ని కంప్లీట్గా అవాయిడ్ చేసి ఏ ఫ్రూట్సో మీరు తినే ఫ్రూట్స్ ఉంటాయి, షుగర్ కంటెంట్ తక్కువగా ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా మీరు కొంచెం కొంచెం తినచ్చు. యాపిల్ ఒక హాఫ్ యాపిల్ ఒకసారి తీసుకోవచ్చు, లేదా హాఫ్లో హాఫ్ బాగా ఎక్కువ షుగర్ ఉంటే ఒక పీస్ ఆఫ్ యాపిల్ తీసుకోవచ్చు. అలాగే సపోటా అసలు తినకూడదు, బనానా అసలు తినకూడదు. ఇలా మీకు సి విటమిన్ ఫుడ్స్ అన్నీ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు, హాఫ్ హాఫ్ తీసుకోవచ్చు. లైక్ కమలా పండ్లు తీసుకోవచ్చు, నారింజ పండ్లు తీసుకోవచ్చు, ఇలా బ్లాక్ గ్రేప్స్ తీసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. కాకపోతే క్వాంటిటీ తక్కువ చేసి తీసుకోండి, మంచి రిజల్ట్ ఉంటుంది. షుగర్ని మస్ట్గా కంట్రోల్లో ఉంచుకోవటం మీ చేతుల్లోనే ఉంది. మీరు షుగర్ కంట్రోల్లో ఉంచుకుంటే తప్పకుండా మీ గుండె భద్రంగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మరి మాకు షుగర్ కంట్రోల్ ఉంది, మా మాకు హార్ట్ అటాక్స్ వస్తున్నాయి అని చెప్పే వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ఒబెసిటీ, అధిక బరువు. ఒక విషయాన్ని గమనించండి, బాగా లావుగా ఉండే వాళ్ళకి కూడా హార్ట్ అటాక్స్ రావు. ఎందుకు రావు అంటే వాళ్ళకి లావుగా ఉన్నారు, బట్ ఒంట్లో కొలెస్ట్రాల్ అంటే బ్లడ్ కొలెస్ట్రాల్ అనేది లేదు, జీరో ఉంటుంది. అంటే ఉండాల్సినంత వరకు ఉంటుంది, అది కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడైతే బ్లడ్లో కొలెస్ట్రాల్ చేరుతుందో అప్పుడే హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మరి అప్పుడు మీరు ఏం చేయాలి? తప్పకుండా రక్త పరీక్షల్ని చేయించుకోండి. కాస్త లావుగా ఉండేవాళ్ళు, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా రెగ్యులర్గా రక్త పరీక్షలు చేయించుకుంటూనే ఉంటాను. ఎందుకంటే మా ఇంట్లో హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి, ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి నేను రెగ్యులర్గా చెకప్స్ చేయించుకుంటాను. సో అందరికీ ఇన్ఫర్మేషన్ని అందిస్తున్నాను. ఫ్యామిలీస్లో ఒక చిన్న ప్రాణం పోయినా మనకి ఎంతో బాధ కలుగుతుంది. సో అలాంటి ప్రాణాలు పోకుండా నిలబడాలి అంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి, హ్యాపీగా ఉండొచ్చు, హెల్దీగా ఉండొచ్చు. ఇక మూడవది, ఆహారం ఏ విధంగా తీసుకోవాలి అనేది.
మీరు ఆహారం తీసుకునే దానికన్నా కూడా ముందు ఇంకొక విషయం ఏమిటంటే నిద్ర. నిద్ర అనేది ఎనిమిది గంటలు మస్ట్గా పడుకోవాలి. ఎప్పుడోకప్పుడు పడుకుంటాం, ఎనిమిది గంటలైతే పడుకుంటున్నాం అంటే కుదరదు. నైట్ స్లీప్ ఎయిట్ అవర్స్ ఉండి తీరాలి. అది ఎప్పుడు? రాత్రి పది గంటలు అయితే ఖచ్చితంగా పడుకోవాలి. అట్లీస్ట్ టెన్ థర్టీ కన్నా పడుకోండి, సిక్స్ థర్టీకి లేవండి. మంచి స్లీప్ మీ సొంతం అవుతుంది. అట్లీస్ట్ మీరు టెన్ ఓ క్లాక్కి పడుకోండి, సిక్స్ ఓ క్లాక్కి లేవండి. అట్లీస్ట్ నై నైన్ థర్టీకి పడుకోండి, ఫైవ్ థర్టీకి లేవండి. అంటే మీకు ఎర్లీగా లేసే అలవాటు ఉంటే ఎర్లీగా పడుకోండి, అది నేను చెప్తుంది. ఇక ఫుడ్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే, మీరు ఈవినింగ్ సెవెన్ పిఎం తర్వాత అస్సలు ఏమి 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 తినకుండా ఉండే అలవాటు చేసుకోవటం అనేది ఉత్తమం. అంటే ఎలాంటి ఫుడ్ కూడా అస్సలు తినకూడదు. లైక్ మీకు ఆకలేస్తుంది, మాకు షుగర్ ఉంది, ఆకలేస్తుంది, ఏం చేయాలి? జస్ట్ చిన్న ఫ్రూట్ పెట్టుకోండి, లైక్ జాంకాయ లాంటిది పెట్టుకోండి, ఒక చిన్న ముక్క తీసుకోండి, ఆకలి తగ్గుతుంది. అలా మీ మీ హెల్త్ని లేదా మీ లైఫ్ స్టైల్ని అలా అలవాటు చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు మీ అలవాటు ప్రకారంగానే మీకు ఆకలి అవుతుంది, మీ లైఫ్ స్టైల్ ఉంటుంది, మీరు హెల్తీగా ఉంటారు. సో అర్థమైంది అనుకుంటాను, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా చిన్న ఏజ్లో చాలామందిని కోల్పోవటం అనేది జరుగుతూ ఉంది. అది కారణాలు చాలా అనేకం అండి. అంటే హెరిడిటీ ప్రాబ్లం, ముఖ్యంగా వంశపారంపర్యంగా మన ఇంట్లో గనక ఉంటే హార్ట్ అటాక్స్తో చనిపోయినా, బ్రెయిన్ స్ట్రోక్స్ వస్తూ ఉన్నా తప్పకుండా చెకప్ చేయించుకోండి. మాకేం కాదు అనే ధీమాతో ఉండొద్దు దయచేసి. ఎందుకు అంటే తప్పకుండా మనకు కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది, మనది అదే బ్లడ్ కాబట్టి. సో మనకి ఖచ్చితంగా వంశపారంపర్యంగా వచ్చే ఏ అలవాట్లు అయినా మనకి ఉన్నాయా అనేది ఒకటికి రెండు సార్లు చెకప్ చేసుకోవడం అనేది మంచిది. మంచి కార్డియాలజిస్ట్ని కలవండి, లేదా మంచి ఫిజిషియన్ని కలవండి. తప్పకుండా ప్రతి ఫ్యామిలీ ఒక ఫిజిషియన్ని పెట్టుకొని రెగ్యులర్గా చెకప్ చేయించుకోవడం చాలా మంచిది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది ఎక్సర్సైజ్. రోజు ఉదయం కనీసం అరగంట నుంచి ముప్పావు గంట సేపు తప్పకుండా ఎక్సర్సైజ్ చేసి తీరాలి. లేదు మాకు అలా కుదరదు అంటే మార్నింగ్ ఒక ట్వంటీ మినిట్స్, ఈవినింగ్ ఒక ట్వంటీ మినిట్స్ తప్పకుండా ఎక్సర్సైజ్ చేయండి. అయితేనే హెల్తీగా ఉంటారు. సో యూస్ఫుల్ ఆ ఇన్ఫర్మేషన్ నచ్చింది కదా మీ అందరికీ. సో తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసి హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో, మరో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.